హాయ్ అండి, నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో అయితే గన సో మనకి ఎక్కువ పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపు, డార్క్ స్పాట్స్ అవన్నీ కూడా ఈజీగా రిమూవ్ చేసేసి సో మన ముఖం అనేది తెల్లగా మెరిసిపోవడానికి హోమ్ రెమెడీ ఫేషియల్ అండి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సింపుల్ రెమెడీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో ఈ రెమెడీ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో మనం బయట నుంచి తెచ్చుకునే వస్తువులు ఏం లేదండి, మన ఇంట్లో ఉండే వస్తువులనే, అవి కూడా మన కిచెన్లో దొరికే ఐటమ్సే. సో ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడైతే కన్నా సో మనము రైస్ వచ్చేసి ఉడికిచ్చి తీసుకునే రైస్ వచ్చేసి ఒక 2 స్పూన్లు అనేది తీసుకోవాలి. సో ప్రతి ఒక్కరింట్లో కూడా అన్నం అనేది వండుకుంటారు కదా, సో ఆ అన్నమే ఒక్క 2 స్పూన్లు అనేది తీసుకోవాలి ఈ మాదిరిగా. సో 2 స్పూన్లు అనేది తీసేసుకొని చిన్నది మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో అనేది వేసుకోవాలి. సో మీకు ఇంకొక డౌట్ ఉండొచ్చు, ఇందులో ఉప్పు వేసి మనము అన్నం వండుతాం కదా అని. సో చాలామంది కూడా ఉప్పు వేయకుండానే వండుతారు కాబట్టి సో రైస్ అనేది తీసుకోవచ్చునండి. ఒకవేళ మీరు ఉప్పుగానే వేసుకుంటే కనుక తర్వాత మీరు సపరేట్గా ఉడికించుకొని తీసుకోవాలా ఒక 2 స్పూన్లంత రైస్. సో అలాగే మాగిన నాటి అరటిపండు అయితే తీసుకోవాలి, కొంచెం బాగా మాగింది అయితే తీసుకోండి. ఈ మాదిరిగా నాటి అరటిపండు అనేది వేసుకోవాలి. సో మీరు కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే అలాగే వేసేసుకోవచ్చు. సో ఈ మాదిరిగా రైసు అలాగే అరటిపండు రెండు కూడా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకొని మెదగలేదంటే కనుక కొద్దిగా రోజ్ వాటర్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రోజ్ వాటర్ లేదంటే కనుక పాలు కూడా యాడ్ చేసుకోవచ్చునండి. పాలు కూడా లేదంటే కొద్దిగా నీళ్ళు అనేది యాడ్ చేసుకోండి, ఒక 3 స్పూన్లంతా. సో రోజ్ వాటరు పాలు వేస్తే కనుక మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో రోజ్ వాటర్ లేకపోయినా కూడా పాలు వేసేకైతే ట్రై చేయండి. ఒకసారి స్పూన్తో అంతా కూడా ఈ మాదిరిగా దగ్గర తీసేసి మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మాదిరిగా చూడండి, మనకు పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. సో మొత్తం కూడా ఒక బౌల్లెక్ అనేది చేంజ్ చేసేసుకోవాలి. సో ఈ మాదిరిగా మనకు మిక్సీ మూతకునేది కూడా తీసేసుకోవాలండి. సో కొంచెం కూడా వేస్ట్ అనేది చేసుకోకూడదు, అంత మంచిదండి ఈ ప్యాక్ వచ్చేసి. సో మొత్తం కూడా ఇప్పుడు ఒక బౌల్లెక్ అనేది చేంజ్ చేసేసుకుందాము. సో ఎందుకంటే మనకి ఎక్కువ ట్యాన్ అనేది ఉంటుంది, ఆ ట్యాన్ అనేది ఈజీగా రిమూవ్ చేసేసి ముఖం అనేది తెల్లగా మెరిసిపోతుంది. సో మనకు ఎక్కువ ముఖం అనేది షైనీగా ఉంటుంది, స్మూతీగా కూడా ఉంటుంది. సో మనం పార్లర్కి పోయి వేలు వేలు డబ్బులు అనేది ఖర్చు చేసుకుంటూ ఉంటాం ముఖం తెల్లగా రావటానికి. సో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం ఇంట్లో ఉండే వస్తువులతోనే ఇలా ట్రై చేసినామంటే ముఖం అనేది తెల్లగా మెరిసిపోతుంది. సో మనం అంతా బౌల్లెక్ అనేది చేంజ్ చేసేసుకొని అలోవెరా జెల్ వచ్చేసి ఒక 1/4 టీ స్పూన్ అంతా వేసుకోవాలి. సో మీ దగ్గర ఒకవేళ ఈ మాదిరిగా షాప్లో నుంచి తెచ్చింది లేదంటే కనుక ఫ్రెష్ అలోవెరా కొద్దిగా కొమ్మ అనేది తీసుకొని అలోవెరా జెల్ అనేది వేసుకోండి.
సో ఈ మాదిరిగా అలోవెరా జెల్ వేసేసినాక తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనము కాఫీ పౌడర్ అయితే వేసుకోవాలి ఒక్క spoon. So Bru coffee powder కానీ లేదంటే సన్ రైజ్ కాఫీ పౌడర్ కానీ ఏదైనా మీకు అందుబాటులో ఉండేది ఒక్క స్పూన్ అనేది వేసుకోండి. ఇక్కడైతే కన్నా 5 రూపాయలు బ్రూ ప్యాకెట్ అయితే వేసుకుంటా ఉన్నాను. ఒక్క స్పూనే ఉంటుందండి ఇందులో అయితే కన్నా. సో ఈ మాదిరిగా ఒక ప్యాకెట్ తెచ్చుకొని అయినా వేసుకోండి, లేదంటే ఒక్క స్పూను కాఫీ పౌడర్ అనేది వేసుకోండి. సో వేసేసినాక బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. మనం మిక్సీ పట్టిన పేస్ట్లు అనేది బాగా మిక్స్ అయిపోవాలి, ఈ అలోవెరా జెల్లు అలాగే ఈ కాఫీ పౌడరు. సో ఎందుకంటే కాఫీ పౌడరు ఉంటలు ఉంటలు అయిపోతుంది, ఉంటలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసుకొని అప్పుడు మనము పేస్ట్కి అనేది అప్లై చేసుకోవచ్చు. పేస్ట్కి అనే కాదండి, బాడీ అంతా కూడా మనం ఈ పేస్ట్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో మనకు ట్యాన్ అనేది రిమూవ్ అయిపోయి సో మన ముఖం అనేది తెల్లగా ఉంటుంది. సో మనకు డబల్ స్కిన్ అనేది ఉంటుంది. సో డబల్ స్కిన్ కూడా ఈజీగా పోతుంది. సో తప్పకుండా ఈ మాదిరిగా ట్రై చేయండి. ఈ వీడియో చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం రెడీ చేసిన పేస్ట్ అయితే మనం ముఖానికి అనేది అప్లై చేసుకోవాలి. సో మనం ముఖం పైన ఎలాంటి మేకప్ అనేది ఉండకూడదు, ఒకసారి వాష్ చేసేసుకోవాలి ఈ తోట మేకప్. సో మొత్తం కూడా ముఖానికి అనేది ఈ మాదిరిగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. సో మొత్తం కూడా అప్లై చేసుకొని మీరు నెక్కు కూడా అప్లై చేసుకోవచ్చునండి. సో బాడీ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ మాదిరిగా అప్లై చేసేసుకున్నాక ఒక 10 మినిట్స్ కానీ లేదంటే ఒక 5 మినిట్స్ కానీ బాగా మసాజ్ చేయాలి. సో మసాజ్ చేసేసినాక ఒక 20 మినిట్స్ అలాగే వదిలేసి 20 మినిట్స్ తర్వాత వాష్ చేసేసుకోవాలి. నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. సో బాగా మసాజ్ చేయాలండి. వీడియోలో చూపించే మాదిరిగా ఈ మాదిరిగా అయితే బాగా మసాజ్ చేసేసుకొని ఒక 20 మినిట్స్ అనేది అలాగే వదిలేసేయాలి. 20 మినిట్స్ తర్వాత మీరు వాష్ చేసేసినారంటే అప్పుడు మీకు తెలుస్తుంది. ఇప్పుడైతే నేను వాష్ చేసేసుకొని వచ్చా చూడండి, ఇక్కడ చూడండి వాష్ చేసేసుకొని వచ్చినాను. ఎంత బాగా వచ్చిందంటే మీకే లైవ్లో తెలుస్తుంది కదా, స్మూత్గా ఉంది, అలాగే మంచి షైనీగా కూడా ఉంది. సో తెల్లగా మెరిసిపోతుందండి మన ముఖం అయితే కనుక. సో మీరు పార్లర్కి పోయినా కూడా ఇంత బాగా రాదు ఫేషియల్ చేయించుకున్నా కూడా. సో తప్పకుండా ఈ రెమెడీతో ట్రై చేయండి, ముఖం అనేది తెల్లగా వచ్చింది. అలాగే ఎక్కువ ముఖం పైన అనేది మంగు మచ్చలు అలాగే పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు అవన్నీ కూడా ఈజీగా పోయి సో ముఖం అనేది తెల్లగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఇంకొక మంచి వీడియోతో వచ్చాను. బాయ్.